Praise the Lord. Hallelujah. బాగా పాడేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒక మౌత్ తీసుకోండి, పాడండి, ఏం పర్వాలే. నాకు పాటలన్నీ రావు, కాకపోతే నా పాటలు ఒక నూట ఇరవై వరకు రాసుకున్నాను దేవుడి కృపలో. రాయించ రాయించారు ఆయన, చాలా పాటలు రాయించారు. నా పాటలు పాడతాను కానీ ఇతర భక్తుల పాటలు నాకు అంతగా రావు. అది ఏదేమైనా స్తోత్రం కలుగును గాక. లోతు భార్య, లోతు కుమార్తెల యొక్క మనసులు, లోతు భార్య ఆ బిడ్డల మనసు కలవల. బయలుదేరారు కానీ కలవల. కలిసేదాకా దేవుని స్తోత్రం. ఒకరితో ప్రయాణం చేయకూడదు, కష్టం కష్టం. Praise Lord, praise Lord. యేసయ్యకి తెలుసు. Praise Lord. నిజంగా నా మీద మనసు కుదిరింది అన్నవారే మీరు వచ్చారు. యేసు ప్రభు అంటున్నారు, నా మీద మనసు కుదిరిన వారే వచ్చారు ఇక్కడికి. జనం ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ మీకు ఆయనకు మాత్రమే మనసు కుదిరింది రాత్రికాల సమయంలో. ఏమంటారు బిడ్డలారా? ఆమేన్, ఆమేన్. అవి ఏం ఏం వాడండి దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమండి ఈ మాట. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అనేక సార్లు దేవుని స్తోత్ర ఈ వాక్యం మీద దైవ సందేశము దేవుని స్తోత్రం కలుగును గాక ఇవ్వటం జరిగింది. దేవుని స్తోత్రం. ఆమెకు మనసు కుదిరినది అని నయోమి తెలుసుకొని, యేసయ్యకి తెలియదా నువ్వెందుకు వచ్చావో ఇక్కడికి? ఆమేన్. ఈ బిడ్డలందరికీ నా మీద మనసు కుదిరిందని ఆయన తెలుసుకున్నప్పుడు, హల్లెలూయా, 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 ఆమేన్. పరలోక రాజ్యం పోవాలంటే, దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే మనసు కుదరాలి ముందు. చెప్పండి, ఏమవ్వాలి? అందరు చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏం కుదరాలి? మనసు కుదరాలి. నిన్నేం బలవంతం చేయడు దేవుడు. ఆయనకేం పని పాట లేదనుకుంటున్నారా ఏంటి? ఆదామవ్వలకి మనసు కుదరల. జీవం కలిగిన దేవుడితో దేవుడిచ్చిన యొక్క దేవుని స్తోత్రం పుట్టినిల్లు పోగొట్టుకున్నారు ఆదామవ్వలు. దేవునితో ఎవరి మనసు కలుసుద్దో వారితో దేవుడు ప్రయాణం చేయటానికి ఇష్టపడుతున్నాడు. అమ్మాయి రతో నీ మనసు కుదిరింది, రా నాతో. ఆమేన్. ఓ ఈ ప్రాంతీయ సహోదరి సహోదరులారా, మీ మనసు కుదరలేదు యేసుతో. ఏమన్నాడు యేసయ్య? దేవుని స్తోత్రం. మీరు కుదుర్చుకుంటేనే ఆయన అడుగుతాడు, ఆహా, నా నేను దేవుని స్తోత్రం కలుగును గాక. వారి జీవితంలోనికి నచ్చలేదు, వారికి నచ్చలేదు, నాతో రారు, నాతో ఉండరు. దేవుని స్తోత్రం కలుగును గాక. నాతో ఉండేవారు కొందరే. చెప్పండి అందరూ. యేసు వారు ఏమన్నారు? నాతో ఉండేవారు కొందరే, అందరు కాదు, అందరు కాదు, కొందరే ఆయనతో ఉండేవారు. అందరూ ఉంటారని ఏ పిచ్చి కలలు కనొద్దు ఈ లోకం. ఏ అసలు ఏం అనుమానం లేదు. రాని వాళ్ళని ఆయనే దేవునికి స్తోత్రం కలిగిన గాక అంటున్నారు యేసు ప్రభు వారు. ఏమంటున్నారంటే వాళ్ళకి నాకు మనసు కుదరలా. చెప్పండి, మనసు కుదిరితే ఎలా ఉంటది, కుదరకపోతే ఎలా ఉంటది అని చూస్తే ఓర్పాకి, రూతుకి, నయోమికి మనసు కలవలా, కుదరలా. అందుకనే ఓర్పాకు కలిగిన యొక్క మనసు రూతు కూడా కలిగి ఉండవచ్చు అని ఆమె ఏం చేసిందంటే చాలా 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 పరిశోధన చేసింది. జీవము కలిగిన దేవుడి దగ్గరికి రావటానికి ఊరినే రండి రండి అన్నాడు ఆయన. రాకపోతే నీకే దండగా, వస్తే నీకు పండగ, వచ్చావా నీకే పండగ. చెప్పండి, పండగ దండగ.